విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యల కోసం నెల్లూరు నగర కార్పొరేషన్ నుండి తీసుకువెళ్లిన కార్మికులను వెనక్కి తిరిగి రావాలని కోరుతూ A P municipal workers and employees union నాయకులు ఎంహెచ్ఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులకు సరైన సౌకర్యాలు లేకపోవడం, నీటిలోనే పనిచేయడం వల్ల వారి ఆరోగ్యం క్షీణిస్తోందని అధికారులు స్పందించి వారిని త్వరగా తిరిగి తీసుకురావాలని కోరారు. దీనిపై స్పందించిన municipal health officer C H Chaitanya channel nine తో మాట్లాడుతూ కార్మికులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, విజయవాడలో పరిస్థితి సాధారణంగా రాగానే తిరిగి నెల్లూరుకి త్వరగా తీసుకురావడానికి చర్యలు తీసుకుంటామన్నారు.
రూరల్ కార్యదర్శి, మున్సిపల్ వర్కర్స్ రూరల్ కొందరు ఆరోగ్యం బాగాలేక
అరేంజ్ చేసుకుందాం అని చెప్పి చూసాం అక్కడ.
కార్మికులను వెంటనే నెల్లూరుకు తీసుకురావాలి. వరదల సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఎనిమిది వేల మంది కార్మికులను విజయవాడకు సేవలకై, ప్రజాసేవలకై తరలించడం జరిగింది. వెళ్ళినటువంటి కార్మికులకు సమయానికి భోజన వసతి పాసిపోయినటువంటి భోజనం పెడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పటికే మూడు రోజులకి మిమ్మల్ని నెల్లూరుకు పంపిస్తామని చెప్పి ఈ రోజుకి పదకొండు రోజులు అవుతున్నా ఆ కార్మికుల చేత అక్కడ వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఆరోగ్యం బాగలేక విజయవాడకి వెళ్ళినటువంటి కార్మికులందరికీ నోటీసులు ఇచ్చారు. వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మూడు రోజుల నుంచి ఆ వరదల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కాళ్ళు చేతులన్నీ పాసిపోయి అనారోగ్యం పాలయ్యి జ్వరాలు వచ్చి ఇబ్బందులు పడుతున్నారు. వారికి మెరుగైన వైద్యం కల్పించాలి. విజయవాడకి వెళ్ళినటువంటి కార్మికులను వెంటనే నెల్లూరుకి తీసుకురావాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి తీసుకెళ్ళినటువంటి కార్మికులకు ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా కేవలం బానిసలుగా ఇరవై నాలుగు గంటలు వాళ్ళ చేత పని చేయించుకుంటా బానిసలుగా చూస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మున్సిపల్ కార్మికులు కూడా మనుషులుగా చూడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
విజయవాడకి దాదాపు వరద ముంపుల్లో లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఇక్కడ పనిచేసేటువంటి మున్సిపల్ కార్మికులు కూడా మానవతా దృక్పథంతో అక్కడ వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ నుంచి కార్మికులు కూడా పోవడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా దాదాపు నాలుగు వందల మంది కార్మికులను అక్కడికి తీసుకొని వెళ్ళారు. మూడు రోజులు మాత్రం మీరు పనిచేయండి, తర్వాత మిమ్మల్ని అందరిని కూడా ఇళ్ళకి పంపించేస్తామని చెప్పేసి ఎటువంటి ఇది లేకుండా వాళ్ళని తీసుకొని పోవడం జరిగింది. దాదాపు పది రోజులుగా వస్తున్న వాళ్ళకి అక్కడ కనీసం తాగేదానికి మంచినీళ్ళు ఇవ్వటం లేదు. ఉదయం ఏడు గంటల నుంచి పనులు ప్రారంభిస్తే సాయంత్రం తొమ్మిది గంటల దాకా నాలుగు గంటలకు ఐదు గంటలకు భోజనం వస్తూ ఉంది.
వాళ్ళు అది కూడా పాసిపోయిన అన్నం పెడతా ఉన్నారు. నిన్న నెల్లూరు కార్మికులు ఏదైతే వాంబే నగర్లో కేటాయించారో అక్కడ అందరం కూడా అన్నం ముందర పెట్టి ధర్నా చేయడం జరిగింది. ఇంత దుర్మార్గంగా అదేమో అడిగితే మిమ్మల్ని విధుల్లో నుంచి తొలగిస్తామనేటువంటి పద్ధతుల్లో బెదిరించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదో మానవతా దృక్పథంతో అందరూ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మనం సహాయం చేయాలని చెప్పేసి పోతే వాళ్ళ చేత అధికారులు దబాయించి మిమ్మల్ని తొలగిచ్చేస్తాం, మీ అంతు చేస్తాం, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిచ్చేస్తామని చెప్పే పద్ధతుల్లో బెదిరించి పని చేయించడం మంచిది కాదు. వాళ్ళ కనీసం భోజనాలు వస్తలేదు, ఉండేదానికి నిద్రపోయేదానికి దాదాపు ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేస్తే నిద్రపోయేదానికి కూడా వస్తలేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. రెండు జతల బట్టలు మాత్రమే తీసుకెళ్లారు. ఆ రెండు జతలతో ఆ బురద నేలల్లో పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక్కడ నుంచి దాదాపు ఒక నలభై మంది కార్మికులు పోయారు. కొంతమంది ఆరోగ్యం బాగలేక అనారోగ్య సమస్యల కారణంగా కొంతమంది తిరిగి వచ్చారు, కొంతమంది పోల. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మేము నోటీసులు ఇస్తున్నాం, మీరు విధుల్లోకి రాబాకనేటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉండేటువంటి కార్పొరేషన్ అధికారులు బెదిరిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆరోగ్యం బాగుండేటువంటి నాలుగు వందల మంది అక్కడ పోయారు. ఆరోగ్యం బాగలేని వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తే మీరు దాన్ని మానవతా దృక్పథంతో పరిశీలించకుండా మీకు నోటీసులు ఇస్తామనే పద్ధతుల్లో బెదిరించడం కరెక్ట్ కాదు. వెంటనే ఇక్కడ ఉండేటువంటి కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలా. విజయవాడలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళకి వైద్య పరీక్షలు నిర్వహించి ఐదు రోజులు వేతనంతో కూడినటువంటి సెలవు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున నెల్లూరు కార్పొరేషన్లో ఆందోళన చేస్తానికి మేము సిద్ధపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సార్, నెల్లూరు నుంచి తీసుకెళ్లిన కార్మికులకు సంబంధించి వాళ్ళు సరైన ఫుడ్ ఇవ్వడం లేదని కానీ, ప్లస్ వాళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదని, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కానీ కానీ కార్మిక నాయకులు అడుగుతున్నారు. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఆ, వెళ్ళినప్పటి నుంచి బాగానే ఉంది ఫుడ్. నిన్న ఒక్కడ నిన్న మధ్యాహ్నం ఒక్కరోజు మాత్రము ఒక పూట మాత్రం ఇట్లా ఫుడ్ ఇష్యూ అనేది జరగడం రావడం జరిగింది. దాని పరిష్కారంగా ఏంటంటే ఆ ఫుడ్ ప్యాకెట్స్ కొంచెం పోయి ఉన్నాయన్నమాట. అవి కూడా అన్నీ కాదు, కొన్ని ఫుడ్ ప్యాకెట్స్ ఏవైతే వేడి వేడి అన్నం వేస్తున్నారో అది ఆవిరి అయ్యి అది కొంచెం స్మెల్ రావడం జరిగింది. దానికి పరిష్కారంగా ఏంటంటే ఆ లోకల్గా ఉండే క్యాటరర్స్ ఫస్ట్ మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఇమీడియట్గా అవైలబుల్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడానికి మేము ముందుకెళ్ళాం. తర్వాత ఏంటంటే వాళ్ళకి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి మూడు వందల చొప్పున మధ్యాహ్నానికి రాత్రికి కలిపి వాళ్ళ ఫుడ్ ఖర్చులకు మాత్రం నిన్న పంపించడం జరిగింది. ఈ రోజు ఈ రోజు కూడా వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, రాత్రి డిన్నర్ అంతా కలిపి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వర్కర్కి నాలుగు వందల రూపాయల చొప్పున పంపించడం జరిగింది.
అలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని కార్మికులకు సంబంధించి.
హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ అక్కడ ఉండి ఎవరైనా హెల్త్ ఇష్యూస్ హెల్త్ బాగాలేకుండా ఉన్న వాళ్ళకి ఏం చెప్పడం జరిగిందంటే మీ మీకు కేటాయించిన శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ సెక్రటరీస్ కానీ ఒక మాట చెప్పేసి వాళ్ళ పర్మిషన్ తీసుకుని రమ్మ రమ్మన తిరిగి రమ్మనడం జరిగింది. కొంతమంది ఏంటంటే ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా వచ్చారో వాళ్ళ దగ్గర ఒక అర్జీ లాగా తీసుకొని వాళ్ళు కూడా మస్టులో పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఒక సలహా ఇవ్వడం జరిగింది, ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదో వాళ్ళని శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా చూసుకోమని చెప్పాము. అక్కడైతే వైద్య సేవలు అంతా సరిగా లేనందున వాళ్ళు కొంతమంది వచ్చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి తగిన సౌకర్యాలు చేయడం జరుగుతుంది. వాళ్ళని మస్టర్లు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని విధుల్లో కూడా తీసుకోవడం జరుగుతుంది.